ఈ అబ్బాయి ప్రపంచంలోనే అత్యంత బ్యాడ్ లక్ ఉన్న పిల్లాడు. పుట్టిన వెంటనే అమ్మ అని పిలిచే అవకాశం కూడా లేకుండా తల్లిదండ్రులు అతన్ని తొందరగా రెస్క్యూ షిప్ లో పెట్టి పంపించేశారు. ఎందుకంటే వాళ్ళ నీలి గ్రహం త్వరలోనే ఒక బ్లాక్ హోల్లో కలిసిపోబోతుంది. తమ వంశాన్ని కాపాడుకోవడానికి వాళ్ళు తమకున్న ఒకే ఒక్క రెస్క్యూ షిప్ ను వాడి ఆ పిల్లాన్ని పంపిస్తారు. ఆ బాలుడు షిప్ తో పాటు పక్క గ్రహం నుంచి వచ్చిన మరో షిప్ కూడా లాంచ్ అయింది. కానీ ఆ పిల్లాడి షిప్ కి మెట్రాయిడ్స్ తగిలి అద్దంపై అతుకుపోయింది. పక్కనున్న షిప్ మాత్రం ఈజీగా ముందుకు వెళ్ళిపోయింది. పిల్లాడు ఆశ్చర్యంగా ఒక పెద్ద గ్రహం భూమిని చూసి సంతోషించే లోపే పక్క షిప్ దాన్ని గట్టిగా గుద్దేసింది. ఈ దెబ్బకు ఆ రెస్క్యూ షిప్ భూమి మీద ఉన్న అత్యంత డేంజరస్ జైల్లో పడింది. అక్కడంతా క్రూరమైన నేరస్తులే ఉన్నారు. అప్పటి నుంచి వారి జీవితాలు మారిపోయాయి. ఒకరు జైలు ఖైదీగా మారితే మరొకరు ధనిక కుటుంబానికి దత్తపుత్రుడిగా పెరిగాడు. జైలు ఖైదీలు ఈ పిల్లాన్ని బాగా ఇష్టపడ్డారు. అతనికి మెగా మైండ్ అని పేరు పెట్టారు. చిన్నప్పటి నుంచి మెగా మైండ్ చాలా తెలివైన వాడు. చిటికలో కార్లు తయారు చేసి జైలు నుంచి పారిపోవడానికి ప్రయత్నించేవాడు. కానీ ఎప్పుడూ దొరికిపోయేవాడు. జైలర్ అతనికి మంచి విద్య ఇవ్వాలని స్కూల్ కి పంపిస్తాడు. స్కూల్లో అందరితో ఫ్రెండ్షిప్ చేయాలని మెగామైండ్ లేజర్ మిషన్ కింద స్నాక్స్ చేయబోతే అది ప్రమాదానికి దారితీస్తుంది. మెట్రోమ్యాన్ అప్పుడే సూపర్ హీరోలా వచ్చి మంట ఆపి తన పవర్ తో అందరికీ పాప్కార్న్ ఇస్తాడు. కానీ మెగామైండ్ ని మాత్రం గోడ వైపు తిరిగి నిలబడమని పనిష్మెంట్ ఇస్తారు. టీచర్ మెట్రోమ్యాన్ ని పొగిడితే మెగామైండ్ ని రోజు స్కూల్ బయట నిలబెట్టి ఫుట్బాల్ తో కొట్టేవారు. ఈ అవమానాల కారణంగా మెగామైండ్ మనసులో ఉన్న చెడ్డతనం మేల్కొంది. అందరూ నన్ను చెడ్డవాడిలా చూస్తే నేను నిజంగానే చెడ్డవాడినై చూపిస్తా అని నిర్ణయించుకుంటాడు. వెంటనే అతను టేబుల్ పై ఉన్న కెమికల్స్ ను కలిపి స్కూల్ నే పేల్చేస్తాడు. అప్పటి నుంచి మెగామైండ్, మెట్రో మైండ్ బద్ద శత్రువులు అవుతారు. ఈ కథలోని నీతి ఏంటంటే వ్యక్తిత్వం అనేది పుట్టుకతోనే రాదు. అది పరిస్థితులు, ఇతరుల ప్రవర్తన వల్ల రూపుదిద్దుకుంటుంది. నిరంతరం తిరస్కరించడం మరియు తక్కువ చేసి చూడడం ఒక మంచి వ్యక్తిని కూడా చెడ్డ మార్గంలోకి నెట్టగలదు.